మీరొక dancer.
ఆ!
Dancer అంటే మంచి చాలామంది మంచి వాల్యూ ఇస్తారు. బట్ మీరు చేసే డాన్సులకి అంత వాల్యూ లేదు. సో, ఎందుకు స్టేజ్ డాన్సర్‌గా వెళ్లారు? వెళ్ళాల్సొచ్చింది?
అంటే నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇంట్రెస్ట్ బాగా.
హ్మ్.
సో, డాన్స్ చేయాలని నాకు అనిపిచ్చింది కానీ ఆపర్చునిటీస్ వచ్చాయి.
హ్మ్.
బట్ నేను వెళ్ళలేదు. ఎందుకంటే ఇంట్లో చదువుకోమని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, దానివల్ల నేను పోలేకపోయాను.
హ్మ్.
బట్ ఇంట్లో కొంచెం చాలా కష్టం వచ్చేసిందసలు. ఏం చేసుకోలేకపోయాము.
హ్మ్.
ఎవరి సపోర్ట్ లేదు.
హ్మ్.
హ్మ్. ఫాదర్ సైడ్ నుంచి లేదు. మదర్ సైడ్ నుంచి ఎవరు లేరు.
హ్మ్.
మా ఫ్రెండ్ ఇలా ఈవెంట్స్ చేస్తా ఉనింది. తను ఇలా చెప్పింది, సజెషన్ ఇచ్చింది.
హ్మ్.
<smacks lips> నేను వెళ్తున్నాను. నువ్వు కూడా వచ్చి జాయిన్ అవుతే మనీ వస్తది.
హ్మ్.
నీకు కొంచెం ఇంట్లో ఏదన్నా జరుగుతుంది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకని నేను రావడం జరిగింది.
సో, స్టార్ట్ చేసావు.
హ్మ్. ఫస్ట్ welcome events start చేశాను.
హ్మ్.
అలా అలా డాన్స్ వచ్చేసాను. ఇలా ఈ ఫీల్డ్‌లోకొచ్చేసాను.
సో, నీది చూస్తే చాలా చిన్న ఏజు. ఇంకా నీ కెరియర్ చాలా ఉంది. చాలా చూడాల్సినవి ఉన్నాయి. ఇప్పటివరకు నువ్వు చూసినవి వేరు. బట్ ఇంత చిన్న ఏజ్‌లో ఇలాంటి డెసిషన్ తీసుకోవడం నీ కెరియర్‌కి బ్యాడ్ అవుతదని ఎప్పుడు అనిపించలేదా?
అనిపిచ్చింది. కానీ వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు పట్టించుకుంటే కెరీర్ ఎప్పుడు అక్కడే ఆగిపోద్ది.
హ్మ్.
నాకైతే అనిపిచ్చింది స్టార్టింగ్‌లో అందరూ అనుకునేవాళ్ళు. ఆహ్, మా మమ్మీ వాళ్ళు గూడా స మా పెద్దమ్మ వాళ్ళు అడ్ అన్నారు, చాలా మాటలన్నారు.
హ్మ్.
ఇలా వెళ్తుంది అమ్మాయి, బయటికి పంపియడం అంత అవసరమా?
హ్మ్.
ఈ ఏజ్‌లో బయట చాలా మంది చాలా రకాలుగా అనుకుంటారు.
అవును. అవును.
ఆహ్, <smacks lips> ఈ జనరేషన్‌లో తెలిసింది కదా!
హ్మ్.
సో, అది ఫస్ట్‌లో తిట్టారు. వద్దని తిట్టారు చదువుకోమని.
హ్మ్.
కానీ ఇంట్లో ఉండే కొద్దీ మా పరిస్థితి చాలా డౌన్ అయిపోయింది. చాలా డౌన్ అసల పడిపోయింది.
హ్మ్. ఓకే.
ఏం లేదు.
హ్మ్. అంటే ఇంట్లో సిట్యుయేషన్స్, ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ ప్రతి ఒక్కరికి వస్తాయి. బట్ అలా వస్తున్నాయని ఇలాంటి డెసిషన్ తీసుకోవడం కరెక్టా? ఎందుకంటే ఇది ఆహ్, కెరియర్ మీద ఎఫెక్ట్ పడతది. సో, మేబీ నీకు పడే ఉంటది ఆల్రెడీ.
హ్మ్.
సో, అలాంటి డెసిషన్ తీసుకునే ముందు ఒకసారి ఆలోచించలేదా నువ్వు?
ఆలోచించాను.
హ్మ్.
మమ్మీని గూడా అడిగాను. మమ్మీ ఇలా నేను వెళ్తాను అని పర్మిషన్ అన్నీ తీసుకున్నాను అందరి దగ్గర.
హ్మ్.
మమ్మీ ఏమందంటే, "నీ ఇష్టమ్మా, నీ లైఫ్ అది. కానీ చదువుకుంటే లైఫ్ ఉంటది. హ్మ్. పది మందిలో వాల్యూ ఉంటది" అని చెప్పారు.
హ్మ్.
ఆహ్, ఇంక ఇంట్లో వాళ్ళ కోసం తప్పలేదు రావాల్సొచ్చింది.
హ్మ్.
కెరీర్ మీద మచ్చ పన్నా పర్లేదు.
హ్మ్.
రావాల్సొచ్చింది.
సో, పడ్డాదా?
తప్పలేదు. హ్మ్. పడింది.
పడింది. సో, జనరల్‌గా అంటే నార్మల్ డాన్సర్‌లంటే ఓకే. కొంచెం ప్రౌడ్‌గానే చూస్తారు. స్టేజ్ డాన్స్‌లనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఈజీగా ఏదైనా మాట అనేస్తారు. సో, మీరెళ్ళే దీంట్లో చాలామంది ఆడియన్స్ అనే మాటలు మీరు వింటూ ఉంటారు.
హ్మ్.
సో, అన్ని మాటలు వింటూ మీరు మళ్ళీ ఆ పెర్ఫార్మన్స్ చేయడం అవసరమా?
అవసరమా అంటే అదే ఇప్పుడు చెప్పాను గదా! వాళ్ళ మాటలు మేము వింటూ ఉంటే అది ఎప్పుడు మనం పైకి రాలేము.
హ్మ్. హ్మ్.
సో, ఇంట్లో నాకెన్ని ప్రాబ్లమ్స్‌తో నేనొస్తున్నానో కింద చూసే వాళ్ళకెవ్వరికీ తెలీదు.
హ్మ్.
ఇప్పుడు చూసే వాళ్ళకి కూడా ఎవరికీ తెలీదు నేనెన్ని ప్రాబ్లమ్స్‌తో వస్తున్నాను అనేసి.
హ్మ్.
వాళ్ళంటూ ఉంటే మనం పట్టించుకుంటే అక్కడే ఆగిపోతాం. మమ్మల్ని వాళ్ళు పెట్టి చూసుకోరు గదా!
హ్మ్.
సో, అది ఆలోచిచ్చి నేను వచ్చేసాను.
ఓకే.
నా డ్రీమ్, నా గోల్ అన్నీ వదిలేసుకున్నాను.
అండ్ ఇందులోకెళ్ళినప్పుడు చాలామంది అక్కడ, అక్కడ ఉండేవాళ్ళు ఒక అమ్మాయిలొచ్చి డాన్స్ చేస్తున్నారంటే వాళ్ళు వేరే ఇంటెన్షన్‌తో కూడా చూస్తారు.
ఆ!
సో, వేరే ఇంటెన్షన్ అడుగుతారని కూడా తెలిసింది. సో, మీరు అలాంటివి ఏమైనా ఫేస్ చేసారా?
ఆ! చేశాను.
హ్మ్. ఏం చెప్పారు రిటర్ను?
చేశాను. అంటే వాళ్ళు డైరెక్ట్‌గా అంటే వాళ్ళు ఇండైరెక్ట్‌గా అడిగారు.
హ్మ్.
నేను చెప్పాను. అంటే <smacks lips> మేము డాన్స్ చేస్తాం గానీ, మరి ఇలా చేసేవాళ్ళం కాదు. మేము ప్రాబ్లమ్స్‌తో వస్తాము.
హ్మ్.
మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళుంటారు గదా! సో, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. నాకే గాదు, హ్మ్.
హ్మ్.
స్టేజ్ పైన ఉన్న dancer గాని, ఇంటి నుంచి బయటకొచ్చి ఇలా చేసే ప్రతి ఒక్క అమ్మాయికి మీరిలా రెస్పెక్ట్ ఇవ్వండి. ఇలా అడగడం కరెక్ట్ గాదు.
హ్మ్.
మీరు అలా చూసుకునే వాళ్ళైతే వేరే వాళ్ళున్నారేమో.
హ్మ్.
బట్ మేము అలా కాదు అని చెప్పేసి తనకి నేను చెప్పాను.
అంటే ఏ ఏమని అడిగేవాళ్ళు జనరల్‌గా?
అంటే మీరు మనీకొస్తారా? అలా అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగాడు.
హ్మ్.
నేనిలా చెప్పగానే ఏమంత ఏం డిస్టర్బ్ ఏం చేయలేదు.
హ్మ్.
కామ్ అయిపోయారు.
హ్మ్. అంటే మీ ఏజ్ చెప్పారా ఆళ్ళకి అట్‌లీస్ట్?
అంటే ఇ ఇలాగే చెప్పాను.
ఆ!
అంటే మీ ఇంట్లో కూడా ఉంటారు గదా!
ఆహా!
మేమేం ఊరికే బయటకొచ్చి డాన్స్ చేయట్లేదు. అది చెప్పాను.
హ్మ్.
సో, వాళ్ళు కామ్ అయిపోయారు. వాళ్ళు అర్థం చేసుకొనెళ్లారో లేకుంటే ఏమో తెలీదు వెళ్ళిపోయారు.
హ్మ్. ఆహ్, ఒక్కసారేనా ఇంకా ఎప్పుడైనా టర్న్ అయ్యాయా అలాంటివి?
ఒక్కసారే అయ్యింది.
హ్మ్.
ఇంకా జరగడం అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఫేక్ అకౌంట్స్‌లో క్రియేట్ చేసి మెసేజ్ చేయడం గూడా జరిగింది.
సో, ఇన్‌స్టాగ్రామ్‌లో గూడా ఉంటాయి మీకు మెసేజ్.
హ్మ్. వచ్చాయి ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా వచ్చాయి.
హ్మ్. సో, ఆహ్, అంటే మిమ్మల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఉద్దేశంతోని చూసేస్తారంటారా?
అవన్నీ అవాయిడ్ చేశాను.
జడ్జ్ చేసేస్తారా?
అంటే మనం వాళ్ళు చూసే చూపు బట్టి ఉంటదది. మనం ఎలా ఉన్నా కొంతమంది మంచిగా చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొంతమంది తప్పుగా అనుకుంటారు. అంటే ఈ అమ్మాయి పది మందిలో డాన్స్ వేస్తుంది, అబ్బాయిలతో ఏస్తుంది, డ్రెస్ ఇలా చేస్తుంది అది ఇది అనేసి.
ఓకే. హ్మ్. మీ ఫస్ట్ ఈవెంట్ ఎప్పుడు?
First event first dance event కాదు.
హ్మ్.
Welcome event.
Okay.
So, దాని ద్వారా వచ్చాను. ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి తిరుపతి అటు side.
హ్మ్. హ్మ్. So, dance event first?
Tirupati side.
హ్మ్.
First event.
Okay. So, first event నీకు లోపల ఒక ఫియర్ ఉంటది. అది డాన్సు అండ్ ఇలాంటి టైప్ ఆఫ్ the నువ్వు ఇంతవరకు ఎప్పుడు కెరియర్‌లో ఫేస్ చేయలేదు.
హ్మ్.
నీ మైండ్‌లో మనీ కావాలి. బట్ నువ్వు మాత్రం అక్కడెళ్ళి డాన్స్ చేస్తున్నావు.
హ్మ్.
సో, ఫస్ట్ టైమ్ ఏమనిపించిందలా?
అంటే ఫస్ట్ టైమ్ ఎళ్ళినప్పుడు చాలా భయమేసింది. అంటే చుట్టూ జనాలే ఉన్నారు.
హ్మ్.
స్టేజ్ పైన కూర్చొని ఉన్నప్పుడు ఫియర్ వచ్చేసింది. అంటే అప్పుడు కాస్ట్యూమ్ కూడా లేదు, మేకప్ లేదు.
హ్మ్.
నార్మల్‌గా ఫ్రెండ్‌కి తోడుగా ఎళ్ళానంతే.
ఓకే. కానీ చాలా మంది తోడుగెళ్ళి తోడైపోతారక్కడ.
అక్కడితోనే స్టార్ట్ అయిపోయింది ఈవెంట్. <chuckles> తనకి జస్ట్ తోడుగా ఎళ్ళానంతే.
హ్మ్.
నార్మల్‌గా ఎళ్లి కూర్చున్నాను. కిందున్న ఆడియన్స్ ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి వెయ్యాలని చెప్పి అదే పనిగా చూపిచ్చారు.
ఏయ్! ఆ!
సో, నేనెళ్ళాను. నార్మల్‌గా ఎళ్ళేసాను.
సో, అక్కడే కాదు ప్రతి ఈవెంట్‌లో గూడా నిన్నే పాయింట్ చేసి ఈ అమ్మాయి కావాలి. లాస్ట్ సాంగ్ అయినా ఏయించండి అంటారంట.
ఆ! అడుగుతారు కొంతమంది పర్ఫార్మెన్స్ బట్టి అట్లా ఉంటది గదా!
ఎందుకని? హ్మ్.
కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్.
మా ఊరి వాళ్ళొస్తా ఉంటారు. నేనెక్కడ ఈవెంట్ జరుగుతుందని తెలుసుకున్నా మా వాళ్ళొచ్చేస్తారు.
ఓకే.
మా రాజంపేటలో ఉన్న వాళ్ళు కొంతమందొస్తారు. మా రిలేటివ్స్ గూడా వచ్చేస్తారు చెప్తే.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.